QTY TLM &Creation ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం 7వ తరగతి తెలుగు వాచకంలోని 4వ పాఠమైన మర్రి చెట్టు పాఠంలోని భాషాంశాలు, వ్యాకరణాంశాల గురించి చెప్పుకుందాం. భాషాంశాలు. కింది వాక్యాలను చదివి గీత గీసిన పదాలకు అర్థాన్ని రాయండి. ఈ కింద కొన్ని వాక్యాలు ఇచ్చాడు. ఆ వాక్యంలో ఇచ్చినటువంటి పదాలు, గీత గీసిన పదాలకు మనం అర్థాలు రాసుకున్నాం. ఉదాహరణ, గాల్వాన్ లోయలో కల్నల్ సంతోష్ బాబు ధైర్య సాహసాలకు చైనా సైన్యం విస్తుపోయింది. ఈ వాక్యంలో గీత గీసుకోవాల్సిన పదం విస్తుపోయింది. విస్తుపోవు అంటే అర్థం ఆశ్చర్యపడు. తర్వాత ఒకటో వాక్యం, జంతువులు పక్షులు వంటి ప్రాణుల ఎడల నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించరాదు. ఈ వాక్యంలో గీత గీసుకోవాల్సిన పదం నిర్దాక్షిణ్యంగా. నిర్దాక్షిణ్యం అంటే దయ లేకుండా. జడివానతో వీచే పెనుగాలి చెట్లను పెల్లగిస్తుంది. పెల్లగించు, పెల్లగించు అంటే విరిచివేయు. జడివానతో వీచే పెనుగాలి చెట్లను విడిచివేస్తుందని అర్థం పెల్లగిస్తుంది అంటే గన. తర్వాత వాక్యం, దండకారణ్యంలో రాముని సత్తువ రాక్షసులను వణికించింది. ఈ వాక్యంలో సత్తువ, సత్తువ అంటే గన బలం లేదా శక్తి. తర్వాత 2025 నాటికి భారతదేశం ఇదమిద్దంగా విశ్వగురు స్థానాన్ని చేరుతుంది. ఇదమిద్దం, ఇదమిద్దం అంటే అర్థం నిర్దిష్టంగా. ఈ ఈ ఈ వాక్యంలో ఖచ్చితంగా అని అర్థం. ఇదమిద్దం అనే పదానికి సరైన అర్థం నిర్దిష్టంగా కాకుంటే ఇక్కడ ఖచ్చితంగా అనే అర్థాన్ని మనం తీసుకోవాలి. తర్వాత కింది పదాలకు పర్యాయ పదాలను పద విజ్ఞానం నుండి గ్రహించండి. నెపం, నెపం అంటే వంక లేదా మిష. కారణం.
ఆశ్రయం, అండ, ఆధారం. అపేక్ష, కోరిక, కాంక్ష. తర్వాత కింది ప్రకృతి వికృతులను జతపరచండి. హృదయము, నిభ, సత్వము, పట్టణము. వికృతి పదాలు సత్వ, యథ, పత్తనము, నెపము. హృదయము అంటే యథ, నిభ, నెపము, ఈ, సత్వము, సత్వ, ఆ, పట్టణము, పత్తనము, ఈ. ఈ విధంగా ప్రకృతి వికృతులను జతపరచుకోవాలి. తర్వాత కింది పదాలకు సొంత వాక్య ప్రయోగం చేయండి. ఉదాహరణ, సీత సావిత్రి కబుర్లు చెప్పుకుంటున్నారు. కబుర్లు అనేటువంటి పదాన్ని తీసుకున్నాడు. ఈ పదాన్ని తీసుకొని సీత సావిత్రి కబుర్లు చెప్పుకుంటున్నారు అనేటువంటి సొంత వాక్యాన్ని ఇచ్చినాడు. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చాడు. మనసులో పెట్టుకొను, తరతరాలు, విశ్రాంతి, చీటికి మాటికి, చూడముచ్చట, చెవిలో పడటం, జ్ఞాపకం, అపేక్ష, ఆశ్రయం, అల్లాడిపోవు, అస్తమానం, మరపుకు రానంత, గొంతు నులమటం, ఉయ్యాలలూగు, ఆగతాయి పనులు. ఈ పదాలను ఉపయోగించి మనం సొంత వాక్యాలు రాసుకుందాం. ఇవి సొంత వాక్యాలు. మనసులో పెట్టుకొను, ఎవరికి చెప్పకపోవడం. మనకెవరు మేలు చేసినా మనసులో పెట్టుకొని తిరిగి వారికి మేలు చేయాలి. తరతరాలు అంటే వివిధ వయస్సుల సమూహాలు. ఒక వయసు కలిగిన వారందరూ ఒక తరము, వాళ్ళకంటే చిన్నవాళ్ళు ఒక తరము, వాళ్ళకంటే చిన్నవాళ్ళు ఒక తరం అనే అర్థము ఇది తరతరాలు అంటే గన. మనం మంచి పనులు చేస్తే తరతరాలు మనలను గుర్తుపెట్టుకుంటారు. విశ్రాంతి, విరామం. శ్రమజీవులు విశ్రాంతి లేకుండా పనులు చేస్తుంటారు. చీటికి మాటికి, అయిన దానికి కాని దానికి అనే అర్థం. మనం చీటికి మాటికి కోపగించుకోకూడదు. చూడముచ్చట, చూడటానికి అందంగా కనపడు. చిన్నపిల్లలు చేసే చిలిపి పనులు చూడముచ్చటగా ఉంటాయి. చెవిలో పడటం, మాటలు వినపడటం.
ఎటువంటి మాటలైనా కొండెగాని చెవిలో పడటం ఆలస్యం, ఊరంతా చెబుతాడు. కొండెగాడు అంటే చాడీలు చెప్పేటోడు. జ్ఞాపకం, గుర్తు. ప్రతి ఒక్కరి జీవితంలోనూ కొన్ని తీపి జ్ఞాపకాలు ఉంటాయి. అపేక్ష, కోరిక. అన్యాయంగా డబ్బు సంపాదించాలనే అపేక్ష మంచిది కాదు. ఆశ్రయం, ఆధారం, అండ. మదర్ తెరీసా ఎంతోమంది అనాథలకు ఆశ్రయం కల్పించింది. అల్లాడిపోవు, చలించిపోవడం. ఎండాకాలం త్రాగునీటి కోసం ప్రజలు అల్లాడిపోతుంటారు. అస్తమానం అంటే ఎల్లప్పుడూ. విద్యార్థులు అస్తమానం ఆటలాడుకోరాదు. మరపుకు రానంత, ఎన్నటికీ మర్చిపోలేనిది. మనం ఇతరులకు మేలు చేస్తే మరపుకు రానంతగా ఉండాలి. గొంతు నులమటం, పీక పిసికి చంపటం. సాటి ప్రాణుల గొంతు నులమటం మహాపాపం. ఉయ్యాలలూగు, ఆనందంతో పరవశించు. పండుగ నాడు పిల్లలు సంతోషంతో ఉయ్యాలలూగుతారు. ఆగతాయి పనులు, తుంటరి పనులు. విద్యార్థులు ఆగతాయి పనులకు దూరంగా ఉండాలి. ఈ రకంగా మనము
సొంత వాక్యంలో ప్రయోగించి రాసుకోవాలి.
తర్వాత కింది పదాలను ఏ అర్థంలో, సందర్భంలో ఉపయోగిస్తారో తెలుసుకోండి. ఉదాహరణ, కాలక్షేపం, సమయాన్ని వృధాగా గడపటం అనే అర్థంలో ఉపయోగిస్తారు. హృదయ విదారకం. హృదయ విదారకం అంటే గన మనసు చెదిరిపోయేటట్టు లేదా మనసు చలించేటట్లు ఏదైనా దృశ్యాన్ని చూసిన సందర్భంలో ఈ పదాన్ని వాడతాం. హృదయ విదారకం అనే పదాన్ని మనసు చలించే విధంగా ఏదైనా దృశ్యాన్ని చూసిన సందర్భంలో ఈ పదాన్ని వాడతాం. గుండెలు అలసిపోయేటట్లు మితిమీరిన దుఃఖంతో ఏడ్చిన సందర్భంలో ఈ పదాన్ని వాడతాం. ముక్కు మీద వేలేసుకొను, ఎక్కువ ఆశ్చర్యాన్ని తెలిపే సందర్భంలో ఈ పదాన్ని వాడతాము. గుండె చెరువగు, ఎక్కువ ఏడ్చడం అనే సందర్భంలో ఈ పదాన్ని వాడతాం. హృదయం ముక్కలవ్వడం, మనసు వికలం కావడం లేదా గాయపడడం అని తెలిపే సందర్భంలో ఈ పదాన్ని వాడతాము. పొట్టన పెట్టుకొను, చంపుకు తిన్నారు అని చెప్పే సందర్భంలో ఈ పదాన్ని వాడతాం.
తర్వాత వ్యాకరణ అంశాలు. కింది వాక్యాలు చదవండి. వాల్మీకి సంస్కృతంలో రామాయణాన్ని రచించాడు. వ్యాసుడు సంస్కృతంలో భారతాన్ని రచించాడు. విశ్వనాథ్ సత్యనారాయణ తెలుగులో శ్రీమద్ రామాయణ కల్పవృక్షాన్ని రచించాడు. ఎర్రన తెలుగులో హరివంశాన్ని రచించాడు. పోతన తెలుగులో భాగవతాన్ని రచించాడు. ఇక్కడ ఈ వాక్యాలలో కొన్ని పదాలను గుర్తుపెట్టాడు. రామాయణాన్ని, భారతాన్ని, కల్పవృక్షాన్ని, హరివంశాన్ని, భాగవతాన్ని అని ఇక్కడ ఇచ్చాడు. రామాయణాన్ని, రామాయణము ప్లస్ ని, భారతాన్ని, భారతము ప్లస్ ని, కల్పవృక్షాన్ని, కల్పవృక్షము ప్లస్ ని, హరివంశాన్ని, హరివంశము ప్లస్ ని, భాగవతాన్ని, భాగవతము ప్లస్ ని. ఈ ఉదాహరణల్లో ఈ పదాలు భారతాన్ని, రామాయణాన్ని, కల్పవృక్షాన్ని, హరివంశాన్ని, భాగవతాన్ని ఈ ఉదాహరణల్లో వాక్యాల్లో క్రియకు ముందు, ఇక్కడ ఇచ్చినటువంటి వాక్యాల్లో క్రియకు ముందు ఎవరిని, దేనిని, వేనిని అని ప్రశ్నిస్తే వచ్చే సమాధానాన్ని కర్మ అని చెప్పవచ్చు. ఉదాహరణకు వాల్మీకి సంస్కృతంలో రామాయణాన్ని రచించాడు అన్నప్పుడు వాల్మీకి సంస్కృతంలో దేన్ని రచించాడు? అప్పుడు సమాధానం రామాయణాన్ని. వ్యాసుడు సంస్కృతంలో దేన్ని రచించాడు అని అడిగినప్పుడు సమాధానం భారతం అవుతుంది. ఈ రకంగా పోతన తెలుగులో దేన్ని రచించాడు అంటే భాగవతం అనేది సమాధానం అవుతుంది. ఇలా క్రియకు ముందు ఉండేటువంటి పదం ఏదైతే ఉందో దాన్ని కర్మ పదం అని చెప్పి అంటారు. అలాంటి పదాలకు, ఈ కర్మ పదాలకు చివరిలో ని లేదా ను అనేటువంటి ద్వితీయ విభక్తి ప్రత్యయం అనేది చేరుతుంది. ఇలా చేరడం అనేది మనము గమనించవచ్చు. ఈ రకంగా మనం భాషాంశాలను రాసుకోవాలి. మిగిలిన వ్యాకరణాంశాల గురించి తర్వాత వీడియోలో చెప్పుకుందాం. అంతవరకు సెలవు.